Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో దేశంలోని మహిళలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గుడ్ న్యూస్ చెప్పారు. ప్రతి పేద కుటుంబం నుంచి ఒక మహిళకు నెలకు 8500 రూపాయలు అందించనున్నట్లు తెలిపారు ఫ్రెండ్స్. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి పేద కుటుంబం నుంచి ఒక మహిళకి నెలకు 8500 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.